ఈ వడియాల రెసిపీ కోసం అయితే గంజి కాచే పని లేకుండా, ఎండలో ఆరబెట్టే పని లేకుండా, మిక్సీ పట్టే పని లేకుండా, అంతకన్నా అసలు మంట పెట్టే పని లేకుండా, స్టవ్తోనే సంబంధం లేని వడియాల రెసిపీ చేయాలంటే ఇదేనండి. అంత ఈజీ రెసిపీ. ఒక పాలకూర ఉంటే సరిపోతుంది. పదే పది నిమిషాల్లో వందకు పైగా vadiyalu ఇట్లే ఈజీగా పట్టేయచ్చు. అంత సింపుల్ రెసిపీ. ఈ వడియాల కోసం అయితే ఎవరి హెల్ప్ ఏం అక్కర్లేదండి. ఒక్కళ్ళు కూడా ఈజీగా రెసిపీని తయారు చేసుకోవచ్చు. అంత సింపుల్గా అయిపోతుంది. చిన్న పిల్లలతో సహా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు అండి. అంత ఈజీగా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వడియాల రెసిపీ కోసం అయితే ముందుగా అటుకులు తీసుకోవాలి. ఈ అటుకులు అయితే బయట ఎక్కడ కొన్న అటుకులు ఏం కాదండి, పట్టించుకున్న అటుకులు. సో అందుకని కొంచెం గట్టిగా ఉన్నాయి. అలానే ఇందులో కొంచెం తౌడు శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్ పోసిన వెంటనే కొంచెం ఎల్లో ఎల్లో కలర్ వస్తాయి. సో ఈ విధంగా ఈ అటుకుల్లోకి వాటర్ యాడ్ చేసుకుని అటుకులు మొత్తం నీట్గా మంచిగా వాష్ చేసుకోవాలి. అటుకులు కనుక ఎక్కువసేపు నానిపోతే అటుకులు కొంచెం మెత్తబడిపోయి ఇరిగిపోతాయి. సో అందుకని పోసిన వెంటనే వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా నీట్గా వాష్ చేసుకున్న ఈ అటుకులోకి జస్ట్ అటుకులు కొంచెం మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకుని ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకుంటే కరెక్ట్గా అవి నాని మనకి కరెక్ట్గా ఈ విధంగా అన్నం లాగా అయిపోతాయి. చూసారు కదా, మన పోస్తున్న వాటర్ మొత్తం పీల్చేసుకుని అన్నం లానే తయారైంది. ఈ విధంగా మెత్తగా నానిన ఈ అటుకుల్ని చేత్తోనే మెత్తగా మిక్స్ చేసుకోవాలి. మీకు కనుక చేత్తో కొంచెం కష్టం అనిపిస్తుంటే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్త కూడా మిక్సీ పట్టుకోవచ్చు. కానీ మిక్సీ జార్లో యాడ్ చేస్తే ఆ మిక్సీ బ్లేడ్ కొంచెం అతుక్కుపోయి తిరగదండి. దీనికోసం అయితే ఎక్స్ట్రా మనం వాటర్ యాడ్ చేయాల్సి వస్తుంది. సో ఇది ఈ విధంగా చేత్తో అయితే కనుక ఎక్స్ట్రా వాటర్ ఏం అక్కర్లేదు, మంచిగా చేత్తో మిక్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేత్తో మెత్తగా మిక్స్ చేసుకున్న ఈ అటుకుల్లోకి ఒక స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్, ఒక స్పూన్ వరకు జీలకర్ర, టేస్ట్ తగ్గట్టు కొంచెం అంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వడియాల్లోకి ఎప్పుడు కూడా సాల్ట్ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. అదే కర్రీలోకి అయితే సాల్ట్ ఎక్కువ అయితే కొంచెం వాటర్ పోసేసి నిమ్మకాయ పిండుకుని ఏదైనా చేసుకోవచ్చు. vadiyalu మాత్రం అలా చేయలేం కాబట్టి మీరు వేసుకునే సాల్ట్ కన్నా ఒక రవ్వంత తగ్గించేసుకుంటే vadiyalu మంచిగా వస్తాయి. కొంచెం సాల్ట్ ఎక్కువైందంటే అది మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఇది మాత్రం మరీ మరీ గుర్తుపెట్టుకోండి. కొంచెం అంతా తక్కువ ఉండేలాగా చూసుకుంటేనే చాలా బాగుంటాయి vadiyalu. ఇవి మూడు కలిసేలాగా చేత్తో మరోసారి మెత్తగా మిక్స్ చేసుకుని ఈ విధంగా ఒక పాల కవర్ తీసుకుని ఆ పాల కవర్ నీట్గా వాష్ చేసుకుని ఆ పాల కవర్కి కొంచెం గ్యాప్ ఉండేలాగా ఉంచుకొని మొత్తం ఫిల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పాల కవర్ లేకపోతే ఆయిల్ కవర్ అన్నా తీసుకోవచ్చు. కొంచెం గట్టిగా ఉండాలండి ఆ కవరు. సో ఈ విధంగా ఆ చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకుని దానిలో మొత్తం ఫిల్ చేసుకుని ఎక్కడ కూడా గ్యాప్స్ లేకుండా ఆ కవర్ మొత్తం ఉండేలాగా మొత్తం దాన్ని ఫిల్ చేసుకోవాలి. అంటే చేతి కొంచెం మనం హ్యాండీకి పట్టుకుంటాం కాబట్టి కొంచెం రవ్వంత ప్లేస్ కొంచెం ఖాళీగా ఉంచుకుంటేనే మనం పట్టుకుని వేయడానికి కొంచెం ఈజీగా ఉంటుంది.
ఈ విధంగా ఈ పిండి మొత్తాన్ని ఈ పాల కవర్లోకి యాడ్ చేసుకొని ఎక్కడన్నా ఎయిర్ గ్యాప్స్ ఉన్నాయేమో చూసుకుని ఆ గ్యాప్స్ ఏమి లేకుండా మంచిగా సర్దుకోవాలి. ఇంకా పైన అయితే ఈ విధంగా ముడిలాగా వేసుకోవచ్చు, లేకపోతే ముడి కాకపోయినా అది మొత్తం తిప్పేసుకుని చేతి గట్టిగా అయినా మనం పట్టుకోవచ్చు. ఒకవేళ ఆ రెండు మీకు కష్టం అనిపిస్తుంది కనుక ఈ విధంగా క్లిప్ ఉంటుంది కదా, ఈ క్లిప్ని ఆ కవర్గా పెట్టేసుకుంటే ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా చక్కగా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది, మన చేతి ఇంకా చాలా హ్యాండీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మనం దాన్ని టైట్ చేసుకుంటే ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా చక్కగా సెట్ అయిపోతుంది. ఈ విధంగా మనం నీట్గా సెట్ చేసిన తర్వాత ఈ కవర్కి చివరికి అయితే ఒక చిన్నపాటి హోల్ పెట్టుకోవాలి. ఆ హోల్ కూడా మీకు ఏ విధంగా ఆ vadiyam కావాలో మీకు దాని తగ్గట్టు అక్కడ ఉన్న హోల్ పెట్టుకోవచ్చు. ఒకవేళ మీ kurkure వడియము కొంచెం లావు కావాలంటే కొంచెం పెద్దగా ఉన్న హోల్ సెట్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. లేదా మీకు కొంచెం సన్నగా ఉన్న vadiyam కావాలనుకుంటే చిన్న హోల్ పెట్టుకుంటే ఈ విధంగా సన్నగా వస్తుంది. ఈ వడియాల కోసం అయితే ఒక కాటన్ క్లాత్ కానీ లేకపోతే ఒక కవర్ కానీ పెద్దగా ఉన్న కొంచెం లావుగా ఉన్న కవర్ మీద వేసుకున్నా కూడా ఈజీగా వచ్చేసిందండి. చాలా తొందరగా డ్రై అయిపోతుంది. ఎండలో ఆరబెట్టే పని అంతకన్నా లేకుండా నైట్ టైం మీరు vadiyalu పెట్టేసుకుంటే మార్నింగ్ మీరు లేచి చూసేవరకల్లా అవి మొత్తం డ్రై అయిపోతాయి. అవి మొత్తం ఎండిపోయిన తర్వాత ఇంకొకసారి తిప్పుకొని కొంచెం అంటే ఫ్యాన్ ఎక్కువ దగ్గర పెట్టేసుకున్నా కూడా ఈజీగా డ్రై అయిపోతాయండి. అసలు ఎండలో పెట్టే అవసరం ఏముండదు, అంత చక్కగా డ్రై అయిపోతాయి. చూసారు కదా, ఇక్కడ నేనైతే నైట్ టైం పెట్టేసుకొని మార్నింగ్ లేచి చూసేసరికి మంచిగా డ్రై అయిపోయి ఉన్నాయి. అంటే ఒక పక్కనే డ్రై ఉన్నాయి. నెక్స్ట్ టైం మనం దాన్ని తీసేసి అంటే ఇంకొక పక్కకు తీసుకుని మనము అంటే మీకు నచ్చినట్లయితే అప్పుడు ఎండలో పెట్టేసుకోవచ్చు. లేకపోతే ఫ్యాన్ గాలి కింద ఎక్కువ ఫ్యాన్ గాలి కింద కనుక పెట్టేసుకుంటే చక్కగా డ్రై అయిపోతాయండి. అసలు ఆరవు అనే సమస్య ఏం లేదు, చక్కగా ఎండిపోతాయి. అది మనం తీసే టైంలో కూడా ఈజీగా వచ్చేస్తాయండి, ఎక్కడ అంటుకోవు. మనం కొంచెం ప్లెయిన్గా వేసుకునే vadiyalu అయితే బ్యాక్ సైడ్కి వాటర్ కొట్టుకుని ఒక పది నిమిషాలు ఉంచుకుని తీసుకుంటేనే వస్తాయి కదా. కానీ ఇదైతే ఎక్స్ట్రా వాటర్ ఏమి మనం కొట్టుకోకుండానే ఈజీగా vadiyam ఇలా లేపంగానే చక్కగా టక్కన వచ్చేసాయి. చాలా సింపుల్గా అయిపోతాయి. కానీ ఒక్కొక్క టైంలో కనుక మనం కొంచెం హ్యాండీగా పట్టుకోకపోతే విరిగిపోతాయి, అంతే తేడా అండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చినాయి vadiyalu. ఎండలో ఎండబెట్టే పని లేకుండా ఇంట్లోనే అసలు మనం చక్కగా నీడ కిందే ఆరబెట్టి కూడా మనం ఈ విధంగా vadiyalu తయారు చేసుకోవచ్చు. ఎండలు కాస్త ఎక్కువ ఉన్న టైంలో ఈ విధంగా ఒకటేసారి vadiyalu చేసి పక్కన పెట్టేసుకున్నారంటే ఒక వన్ ఇయర్ పాటు పాడకోకుండా అలానే ఉంటాయండి. ఈ విధంగా చేసుకున్న ఈ వడియాలని పప్పులోకి, రసంలోకి, సాంబార్లోకి, అలానే ఆ మూడింటి కాకపోయినా సరే స్నాక్ రూపంలోనైనా సరే పైన కొంచెం ఉప్పు కారం చల్లుకునైనా సరే చక్కగా తినేయచ్చు.
ఎప్పుడు చేసుకునే ఈ వడియాల షేప్ కన్నా ఈ విధంగా kurkure షేప్ కనుక మీరు చేశారంటే మీ పిల్లలకి చాలా చాలా నచ్చుతుందండి. ఎందుకంటే అవి తినే టైంలో ఆ షేప్ ఇలా చక్కగా చేతికి వస్తుంది హ్యాండీగా. సో అందుకని మీరు ఈ విధంగా మీ పిల్లలు చేసి పెట్టారంటే వాళ్ళు చాలా చక్కగా తినేస్తారు. ఈ విధంగా ఎండలో ఆరబెట్టుకున్న ఈ వడియాలని వేడి వేడి ఆయిల్లో వేసుకుని ఈ విధంగా మీరు ఫ్రై చేసుకుంటే కనుక పువ్వుల్లాగా ఉబ్బుకుండా తెల్లగా పైకి వస్తాయండి, లావుగా చాలా చక్కగా ఉంటాయి ఈ vadiyalu. ఆ జీలకర్ర వేసాం కదా, ఆ స్మెల్ అయితే ఇంకా ఇంకా చాలా బాగుంది. చాలా చక్కని రెసిపీ అండి. చూసారు కదా ఎంత తెల్లగా పువ్వులా ఉబ్బుకుంటూ వచ్చాయో. వేయించిన తర్వాత చూసినట్లయితే ఇలా చేత్తో పట్టుకుని నొక్కంగానే విరిగిపోతున్నాయండి. ఎంత పల్చగా చక్కగా ఉన్నాయి vadiyalu, చాలా తేలిగ్గా ఉన్నాయి అసలు. ఎండలో ఆరబెట్టే పని లేకుండా, గంజి కాసే పని లేకుండా, బియ్యాన్ని మిక్సీ పట్టే పని లేకుండా, అసలు మంటతోనే సంబంధం లేకుండా ఈ చక్కని vadiyalu చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.